సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గణపవరంలో సర్పంచ్ బరిలో విద్యావంతురాలకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ బరిలో ఉన్న బల్గురి స్నేహ దుర్గయ్య మాట్లాడుతూ 1999లో విద్యా కమిటీ చైర్మన్గా అవకాశం లభించగా ప్రభుత్వ నిధులతో ఎస్ఏ కాలనీలో పాఠశాల నిర్మాణం చేశారు.
సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గణపవరంలో సర్పంచ్ బరిలో విద్యావంతురాలకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ బరిలో ఉన్న బల్గూరి స్నేహ దుర్గయ్య మాట్లాడుతూ 1999లో విద్యా కమిటీ చైర్మన్గా అవకాశం లభించగా ప్రభుత్వ నిధులతో ఎస్సీ కాలనీలో పాఠశాల నిర్మాణం, 2010లో గ్రామంలో పాడుబడిన త్రాగునీటి వాటర్ ప్లాంట్ పైప్ లైన్ పునరుద్ధరించడం, 2012లో ఎస్పీ సంస్థ ద్వారా నిరుపేద విద్యార్థులకు ఉచిత పోటీ పరీక్ష శిక్షణ అందిస్తూ ఉన్నత విద్య కోసం పేద విద్యార్థులకు ఆర్థిక సాయం చేశారని అన్నారు. అంతేకాకుండా మన ఊరి చెరువు ఎత్తిపోతల పథకానికి ఎస్టిమేట్స్, డిజైన్స్ మరియు మెడికల్ సపోర్ట్ అందించడం, 14 లక్షలతో స్వచ్ఛందంగా నిర్మిస్తున్న దేవాలయం యొక్క ముఖద్వారం నిర్మాణానికి ఆర్థిక సాయం చేసి టెక్నికల్ సహాయం చేసినట్లు తెలిపారు. ఈ నెల 14వ తారీఖున తాము సర్పంచ్ ఎన్నికల బరిలో ఫుట్బాల్ గుర్తు నుండి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నందున గ్రామ ప్రజలైన బంధువులు అత్యధిక స్థాయిలో ఓట్లు వేసి వారిని గెలిపించాలని కోరారు. ఇటీ కార్యక్రమంలో తరుణ్ కుమార్ రెడ్డి, జానీ పాషా, శ్రీనివాసాచారి, వెంకటేశ్వరరావు, లక్ష్మయ్య, కరుణాకర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, గురువయ్య, శ్రీనివాస్, రామిరెడ్డి, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
బలుగూరు స్నేహ దుర్గయ్య గారి నాయకత్వం, బలుగూరు స్నేహ దుర్గయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలే. ఫుట్బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. బలుగూరు స్నేహ దుర్గయ్య గారి నాయకత్వం, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
పెద్దోళ్ళు దీవెన ఉండాలి.
బలుగురు స్నేహ దుర్గయ్య గారి నాయకత్వం. ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తు. వర్ధిల్లాలే ఫుట్బాల్ గుర్తు. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. వర్ధిల్లాలే బలుగురు స్నేహ దుర్గయ్య గారు.
నా పేరు బలుగురి స్నేహ దుర్గయ్య. నేను బీఎస్సీ బయోటెక్నాలజీ, ఎంఎస్సీ సైకాలజీ చదువుకున్నాను. ఈ ఊర్లో పుట్టి ఈ ఊరి ఆడబిడ్డని, ఈ ఊరి కోడల్ని. ఈ ఊర్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఊరి గడ్డ మీద పుట్టి ఈ ఊరి మట్టిలో పెరిగిన బిడ్డను కాబట్టి ఈ ఊరికి సేవ చేసుకోవాలని ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి ఈ ప్రజల మధ్య ఉండాలనుకున్నాను. మరి ఏ ఇంటికి వెళ్ళినా కానీ మాకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఈ ఊరికి విద్యావంతులైతే బాగుంటుంది, మాకు మంచి అవకాశం వచ్చింది, ఇలాంటి వాళ్ళకి మేము అవకాశం ఇస్తే ఈ ఊరికి మంచి సేవలు చేస్తారు అని చెప్పేసి ప్రజలు చాలా బలంగా నమ్ముతున్నారు. మేము గతంలో కూడా ఈ ఊరిలో గణపవరం గ్రామంలో 1999లో ఎస్సీ కాలనీలో ప్రాథమిక పాఠశాలను విద్యా కమిటీ చైర్మన్గా వచ్చినప్పుడు పాఠశాల నిర్మించి ఎంతోమంది పేద పిల్లల జీవితాల్లో వెలుగు నింపుతున్న మా కుటుంబం. అలాగే 2009లో మా అత్తగారి జ్ఞాపకార్థంగా మినరల్ వాటర్ బోరేంచేసి ఈ ఊరు ప్రజలకు తాగునీరుని అందిస్తున్నాం ఇప్పటికి 18 సంవత్సరాల నుంచి. అలాగే కోదాడ ఎంఎస్ కాలేజీలో అంబేద్కర్ ఆశయ సాధన కేంద్రం ఫ్రీ కోచింగ్ సెంటర్ని 14 సంవత్సరాల నుంచి ఎంతోమంది పేద పిల్లల కోసం విద్యపై ఎక్కువ శ్రద్ధ పెట్టి మంచి లైఫ్ ఇవ్వాలి పిల్లలకి అని చెప్పేసి మేము 14 సంవత్సరాల నుంచి కూడా ఇప్పుడు free coaching, polytechnic, APRJC, constable coachings పెట్టి ఎంతోమంది పిల్లలకు సేవ సర్వీస్ చేస్తున్నాము. మేము గణపవరం గ్రామంలో చెరువుకి రిజర్వాయర్ రావడానికి కూడా మా కుటుంబం, మా సారు ఎంతో కృషి చేశారు. ఇప్పుడు ఈ ఊర్లో అభివృద్ధి చేయడం కోసమే మేము ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే పుట్టిన ఊరికి సేవ చేసుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం మేము. అలాగే ఇలాంటి విద్యావంతులు ఈ ఊరికి వచ్చినందుకు, ఈ ఊరు సేవ చేయడానికి మీరు వచ్చినందుకు మేమందరం కూడా మీ వెంట ఉంటామని చెప్పేసి మా సార్తో చదివినటువంటి స్నేహితులు కానీ, నాతో చదివిన స్నేహితులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా గుర్తు, ఫుట్బాల్ గుర్తు మీద ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ గణపవర ప్రజలందరికీ కూడా, నా కుటుంబ సభ్యులకి నేను ప్రతి ఒక్కళ్ళు కూడా మనసారా కోరుకుంటున్నాను.